నమస్తే అండి. పచ్చిశనగపప్పు కొబ్బరి కర్రీ ఎలా ఉండాలో చూపిస్తానండి. ఈ కూరకు కావాల్సింది పచ్చిశనగపప్పు అండి. ఇదైతే నేను 4 విజిల్స్ చేసి ఉడకబెట్టేసుకున్నాను. ఇలా పలుకుగా ఉండాలండి ఇప్పుడు కూడానే. ఒక చెక్క కొబ్బరికాయ అండి, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, శనగపప్పు వేయక్కర్లేదు, శనగపప్పు కూర కనుక, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు అండి. ఇది ఎలా ఉండాలో చూపిస్తాను. ముందుగా ఆయిల్ పోసుకుందామండి. ముందుగా ఇంగువ అయితే వేసుకుందామండి. ముందు నాకు ఏ ఫ్రై అయినా సరే ఇంగువ అయితే కంపల్సరీ ఉండాలి. ఇందులోనే వెల్లుల్లిపాయలు, ఈ మిగతా పోపు దినుసులు కూడా వేసుకోవాలండి. ఇందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. వీటిని అయితే బాగా వేపుకోవాలి. ఇందులో కాస్త పసుపు కూడా వేసుకుందామండి. ఇందులోనే కొంచెం సాల్ట్. ఇదైతే బాగా కలుపుకొని ఇందులో పచ్చిశనగపప్పు అయితే వేసుకుందాం. ఇది తడి లేకుండా బాగా ఫ్రై చేసుకుందామండి. ఇందులోనే కొబ్బరి కూడా వేసుకుందామండి. దీని అయితే బాగా వేయించుకుందాం. ఈ కర్రీ అయితే పొడిపొడిలాడుతూ ఉండాలండి, ముద్దలా ఉంటే బాగోదు. ఇది ఈ విధంగా పొడిపొడిలాడుతూ రావాలి. కూర అయితే రెడీ అయిపోయిందండి, బాగా వేగిపోయింది. ఇదిగోండి, ఈ విధంగా వస్తే చాలా బాగుంటుంది కూర. మరీ వేపితే అడుగును మాడిపోద్ది. అంతే అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.